హాయ్ అండి, మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే శ్రీవారు. ఆల్వేస్ ఇలా హ్యాపీగా స్మైలీగా ఉండాలి నువ్వు. అమ్మవారి శాలకు వచ్చామండి. శుక్రవారం కదా, అమ్మవారికి కుంకుమ పూజ చేపిద్దామని అమ్మవారి శాలకు వచ్చి కుంకుమ పూజ చేపిస్తున్నాం. శ్రావణ మాసం శుక్రవారం కదా అని. ఇంకా అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇంకా చేలో కూలోళ్ళు ఉన్నారండి, పంచామృతం ఇచ్చారు ఇక్కడ. ఇంకా కూలోళ్ళని పిలిచాం. బర్త్డే రోజు కూడా మా ఆయనకి రెస్ట్ లేదు, డ్యూటీ ఉంది. ప్లస్ చేలో ఇరవై ఐదు మంది కూలోళ్ళని చిక్కుడు కోయడానికి పిలిచాం. వెళ్ళే దారిలో భీముడు ప్రతిష్ఠించిన శివాలయం ఉందండి, భీమేశ్వరం. దీనికి బ్రహ్మసూత్రం కూడా ఉంటుంది, మీకు దగ్గరగా చూపిస్తాను. వెయ్యి శివలి వెయ్యి శివాలయాలకు వెళ్ళి సందర్శన చేసిన పుణ్యఫలం వస్తుంది బ్రహ్మసూత్రం ఉన్న ఒక శివాలయానికి వెళ్తే. మా హస్బెండ్ శివభక్తుడండి. ఇదిగోండి చూడండి, ఈ శివలింగం భీముడు ప్రతిష్ఠించాడు. దీని మీద బ్రహ్మసూత్రం ఉంటుంది. ఇంకా శివయ్య దగ్గర గోత్రనామాలు చెప్పించేసి అర్చన చేపించి, శివాలయంలో అసలు తాళాలు వేసినాయి. మేము వెళ్ళే మేము రిటర్న్ అవుతుంటేనే పూజారి వచ్చారు, మా కోసం వచ్చి ఉన్నట్టుంది. పూజ చేసి ఇంకా శివయ్య బ్లెస్సింగ్స్ తీసుకొని ఈ వీడియో అంతే. Bye bye.